గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో రామగుండం ప్రజల అభివృద్ధి, రామగుండం పవర్ ప్రాజెక్టులపై అవాస్తవ ఆరోపణ చేస్తూ ప్రజల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్న మాజీ మంత్రి హరీష్ రావు వ్యాఖ్యలకు తీవ్ర నిరసనగా వారి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమం శ్రీ కోదండ రామాలయం చైర్మన్ గట్ల రమేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఆగ్రహంతో నిర్వహించారు. పెద్ద సంఖ్యలో స్థానిక నాయకులు, వివిధ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మహంకాళి స్వామి, గట్ల రమేష్ గారు మాట్లాడారు. హరీష్ రావు ఆరోపణ పూర్తిగా అబద్ధాల పునాదిపైనే ఉందని, రామగుండం అభివృద్ధిని అడ్డుకున్నది గత ప్రభుత్వమేనని తెలిపారు.
జరిగిన క్యాబినెట్ సమావేశంలో రామగుండం ప్రాంత ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి 1x800 power project ప్రకటించడాన్ని హర్షిస్తూ గోదావరిఖని, రామగుండం, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఉత్సవాలు నిర్వహించుకుంటున్న తరుణంలో మాజీ మంత్రి, బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి తన విషం కక్కడాన్ని నిరసిస్తూ ఈరోజు హరీష్ రావు గారు దిష్టిబొమ్మ కాలబెట్టడం జరిగింది. ఖబర్దార్ హరీష్ రావు గారు, గత 10 ఏళ్లలో మీ పాలనలో మా రామగుండం నయవంచనకు, నిర్లక్ష్యానికి, అభివృద్ధికి దూరంగా ఉండడం జరిగింది. ఉదాహరణకు మా రామగుండంలో రావాల్సిన, తెలంగాణ విభజన క్రమంలో రావాల్సిన 4000 మెగావాట్ల ఎన్టీపీసీ పవర్ ప్రాజెక్టుని దామరచర్లకు తీసుకుపోయే ప్రయత్నం చేసి విఫల యత్నమైన తర్వాత మాకు ఈ కరెంటే వద్దని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసినటువంటి నీచ చరిత్ర మీది. గత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 6x60, 660x2 రెండు పవర్ ప్రాజెక్టులు రామగుండం ప్రకటిస్తే, మీరు ఎన్నికల్లో గెలిచిన తర్వాత 10 ఏళ్ళు ఆ ప్రాజెక్టును పక్కకు పెట్టి ఆ ప్రాజెక్టును యాదాద్రికి తరలించకపోయి నీళ్లు, బొగ్గు, రవాణా సౌకర్యం లేని కాడ పవర్ ప్లాంట్ పెట్టి ఈ రాష్ట్రాన్ని ఎంతో ఆర్థికంగా నష్టం చేయడమే కాకుండా మా రామగుండం పవర్ ప్రాజెక్టును చీకటిమయం చేసింది. అంతేకాకుండా ఇక్కడ సుందిల్ల ప్రాజెక్టు పేరుతోటి మొత్తం మా నివాస ప్రాంతాలకు నీళ్ళు వచ్చే విధంగా కరకట్టలు లేకుండా మొదటి నుండి మీ ప్రభుత్వం.